అందరికీ నమస్కారం ఇవాళ మనతో తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ సీనియర్ హైకోర్టు అడ్వకేట్ కళానిధి సంజీవ్ కుమార్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడదాం కళానిధి గారు నమస్కారం సార్ సార్ దువ్వాడ శ్రీనివాస్ అండ్ మాధురి గత కొన్ని రోజులుగా మొత్తం ఇష్యూ దీని గురించి నడుస్తుంది ఆయన ఆయన పిల్లల్ని వైఫ్ని వదిలేసి మరొకరితో మాధురి గారితో కలిసి ఉంటున్నారన్నమాట ఆవిడ కూడా బయటకు వచ్చి స్టేట్మెంట్స్ వేస్తుంది కలిసి ఉంటున్నాను తప్పేంటి హీఈ్ ఎ ఫిలాసఫర్ హీజ్ మై అడ్వైజర్ అంటుంది మేము చేసే సహజీవనం కూడా కాదంటుంది అలాగే అడుల్టరీ అంటాం సార్ అలా శ్రీనివాస్ గారు భార్య ఎవరైతే ఉన్నారో వచ్చి గొడవ అయితే చేస్తున్నారు లేదు నీతో నాకు ఉండాలని లేదు అని చెప్తున్నారు ఈయన అయితే సో మేము ఇద్దరం కలిసి ఉంటున్నాం బహి ఇంకా ఓపెన్ అయిపోయారు బహిరంగం అయిపోయారు మరేంటి సార్ పెళ్ళైన వాళ్ళు కూడా మరి ఇలా వేరే వాళ్ళతో కలిసి ఉండొచ్చా మరి అది ఎంతవరకు కరెక్ట్ మీ ఒపీనియన్ చెప్పండి ఒకసారి వివాహం అయిన తర్వాత ఎవరైనా కానీ భార్యాభర్తలైన తర్వాత సంసారంలో ఆటుపోట్లు ఉంటాయి ఎదురులు ఉంటాయి గొడవలు ఉంటాయి గొడవలు ఉంటాయి కాంట్రవర్సీస్ ఉంటాయి ఈగోలు ఉంటాయి అన్నీ ఉంటాయి అంత మాత్రాన భార్యని పిల్లల్ని పక్కన పారేసి ఇంకొక అమ్మాయితో ఉంటాను అంటే కట్టుకునే ఇల్లాలు ఊరుకోదు ఇది మన సొసైటీలో నడుస్తున్న ట్రెండ్ ట్రెండే అంటే మామూలు ట్రెండేంటిది వాస్తవం ఇది అలాంటిది నేను టీవీలో చూస్తున్నా గత పది రోజుల నుంచి ఏదైనా ఎపిసోడ్ క్లోజ్ అయిపోతున్నాను చూస్తున్నా ఇది రోజు రోజుకు ఎపిసోడ్ పెరుగుతూనే తప్పితే వాడుగా వేడిగానే ఉంది తప్పితే తగ్గట్లే కానీ ఇంటి యజమానుడైన ఓనర్ భర్త ఇలాంటివి లైవ్ వస్తున్నప్పుడు మీడియాలో వస్తున్నప్పుడు చాలా జాగ్రత్త పడాలైన మీడియాలో రానియకుండా తన కుటుంబాన్ని బయటపడేయకుండా తన కుటుంబ సభ్యుల్ని అనవసరంగా రోడ్డు మీద పడేయకుండా అతను అదే గబుకునే ఒక డెసిషన్ తీసుకుని ఒక పరిష్కారం చేసుకుంటే బాగుండేది ఇంతలోపల ఏం జరిగిందో జరిగింది వాళ్ళ మధ్య ఏం క్లాషెస్ వచ్చాయో తెలీదు కానీ ఇంకొక అమ్మాయి ఎంటర్ అయ్యింది ఎంటర్ అయ్యి ఉంటుంది మేము నాకు మ్యారేజ్ అయింది నాకు ఇద్దరు పిల్లలు అని ఆ అమ్మాయి అంటుంది ఆల్రెడీ మొదటి బారికి ఇద్దరు పిల్లలున్నారు మరి మొదటి బారి పిల్లలు ఉండంగా మరి ఇంకా ఈ విధంగా అయితే ఇంకేమో డైవర్స్ ఇవ్వలేదు ఇంకా నేను ఇంకా నేను ఆమె అంటాను నేను డైవర్స్ ఇవ్వలేదు అంటుంది డైవర్స్ అయినప్పుడు లివింగ్ రిలేషన్షిప్ అంటారు దాన్ని ఒప్పుకోట్లే అంటున్నారు ఏవైనా అనుకోని అది తెలిసిన విషయం అందరికి నేను మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు అని అది ఈవిడ నువ్వు ఏం చేసుకుంటావో చేసుకో కానీ నా పిల్లలకి అన్యాయం చేయకు నాకు ఆస్తులే తగ్గినా పర్వాలేదు కానీ కానీ నాకు ఆ ఇల్లు కావాలి ఇప్పుడు ఆయన ఆయన ఉంటున్న ఇల్లు నాకు కావాల్సిందే అది పట్టుబట్టింది ఆవిడ అందుకని అక్కడ షెడ్ రూమ్లో అక్కడ కార్ షెడ్లో కూర్చొని ఐదు ఆరు రోజులు అజిటేషన్ చేస్తుంది ధర్నా మరి ఒకటి కావాలంటే ఒకటి వదులుకోవాలి జనరల్గా అంటారు మరి ఈవిడికి ఈవిడ కావాలని ఉంటున్నాడు ఆయన ఈవిడ కావాలన్నప్పుడు ప్రాపర్టీ వదిలేసుకో ప్రాపర్టీ మొదటి బారికి ఇచ్చేసి అక్కడితో చేపట్టర్ క్లోజ్గా కానీ వాళ్ళ కూతురు ఏమంటుందంటే మాకు ప్రాపర్టీస్ వద్దు నేను మా మా నాన్నతోనే ఉండాలని వాళ్ళ కూతురు ఉంటుంది ఒక్కొక్కరు ఒక ఒపీనియన్ కూతురు ఒకరక అదే వర్షన్ తేడా ఉంది అయితే కూతురు ఒక రకంగా అంటున్నారు భార్య అంటున్నారు నా ఇల్లు కావాలని ఆవిడ ఉంటుంది ఈయన అంటాడు ఇల్లు ఇవ్వ ఈమెతో ఉంటా నీకు ఇంకేదైనా కావాలంటే సెటిల్మెంట్ చేసుకో అంటున్నాడు అవి కుదరట్లేదు ఆవిడ ఒప్పుకోవట్లేదు దానికి ఇది గత పది రోజుల నుంచే జరుగుతుంది ఈ వ్యవహారం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భార్య మాత విడాకులు ఇస్తేనే విడాకులు ఇచ్చిన మనసటి రోజు ఆయన ఎవరితో తిరగమను ఎవ్వరు అడగరు విడాకులు ఇచ్చి గంటకి చేసుకోమని పెళ్ళి ఎవరు అడుగుతారు గంటకి చేసుకో మనసెడర్ తాలి కట్టుకో ఏమి తప్పలేదు కానీ ఒక మొదటి భార్య ఉండంగా రెండో భార్య కూడా ఆస్తులు రావు ఫస్ట్ ఇంపార్టెన్స్ ఇవాసిని మొదటి బారికే ఇవ్వాలి కాకపోతే దీంట్లో ఒక రకం ఉంది సెల్ఫ్ ఎక్యూర్డ్ ప్రాపర్టీ అయితే తను కష్టార్జితంగా సంపాదించిన ఆస్తి అయితే తను ఎవరికైనా ఇచ్చుకోవచ్చు ఆ రైట్ ఆయనకే ఉంది మొదటి బారికే ఇచ్చుకోవచ్చు పిల్లలకే ఇచ్చుకోవచ్చు పోయే దానిక ఇచ్చుకోవచ్చు రెండు ఆమె కూడా ఇచ్చుకోవచ్చు ఒకవేళ ఆయన సెల్ఫ్ ఎక్వైర్డ్ ప్రాపర్టీ అయితే అదే యాన్సెస్ట్రల్ ప్రాపర్టీ అనుకుందాం ఈయన ఒక తల్లిదండ్రులు కానీ లేకపోతే ఈయన తాతలు సంపాదించిన ఆస్తులు అయితే కనుక అప్పుడు వీళ్ళు కొట్లాడితే వీళ్ళకి కూడా షేర్ వచ్చే ఆస్కారం అయితే ఉంది ఈయన సంపాదించిన ఆస్తులు అయితే కనుక యూ కెనాట్ డిమాండ్ నిమ్ నాకు ఈ అని అడిగేది అధికారం మనకి లేదు రైటే లేదు ఒక లేదు ప్రాపర్టీ అయితే సెల్ఫ్ అకౌంట్ ప్రాపర్టీ అయితే ధర్మంగా చెప్పాలంటే మరి కట్టుకున్న ఇళ్ళకి న్యాయబద్ధంగా చేయాలి కదా నీతో ముప్పై ఏళ్ళు ఇరవై వేలు కాపురం చేసింది కదా మరి ఆవిడకి ఏం చేస్తా ఆవిడ మొత్తం సర్వస్వం ఇచ్చినప్పుడు మరి నువ్వు ఆవిడకి ఏమి ఇవ్వవా ఏమి ఇవ్వా ఆమెకి ఆ సర్వేలు ఎలా కావాలి ఎలా బతుకుతున్నాయి ఆవిడే పిల్లలు వివాహం చేయాలి పిల్లలు ఇంకా ఒక అమ్మాయి డాక్టర్ట మ్యారేజ్ అయిపోయి ఇంకో అమ్మాయి ఉందాడు పెళ్ళికి మా అమ్మాయి పెళ్ళి ఎవరు చేస్తారు రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు ఇప్పుడు ఈయనని కానీ వదిలేస్తే రెండో అమ్మాయి ఈయన గానీ వేస్తే రేపు ఈమె రోడ్డు మీద పడేస్తే మా రెండో అమ్మాయి పెళ్ళి అవుతున్నాయి చేసుకుంటారు పో అమ్మ మీ ఇంట్లోనే కాంట్రవర్సీ మీ ఇంట్లోనే డిస్ప్యూట్స్ ఉన్నాయి మీ మీ సంబంధం వద్ద అంటారు అనరా కనీసం ఈ పరిష్కారం అయ్యేదాకా కొంచెం సైలెంట్గా ఉండాలి కదా అయినా ఈ అమ్మాయి రెండో వివాహం అయ్యేదాకా కొంచెం కామ్గా ఉంటే ఆ తర్వాత సెటిల్మెంట్ అయిన తర్వాత మీ పిల్లలు ఆ అయిపోయిన తర్వాత ఈవిడికి ఏదో అప్పుడు ఏదైనా చేస్తే అదేదా కొంచెం నెగోషియబుల్గా ఉంటుంది సార్ ఇప్పుడు ఇతనైతే విడాకులు ఏమీ తీసుకోలేదు మరి మన కొత్త చట్టాల ప్రకారం మరి విడాకులు అవ్వకముందే వేరే వాళ్ళతో ఉండటం అది ఇల్లీగలా అది ఇల్లీగల్ అయితే అందరం ఇప్పుడు ఇదివరకు ఐపీసీ ఫోర్ సెవెన్ ఉండేది అడల్టరీ అది మనం టూ థౌజండ్ ఎయిటీన్లో బ్యాన్ చేశారు అది రిమూవ్ చేసేసారు డిస్మిస్ అది కోర్టు ఒక ఒక జడ్జిమెంట్ కూడా వచ్చింది ఇప్పుడు అది లేదు ఇప్పుడు ఈ కొత్త చట్టాలు లేనే లేదు అది ఆ చట్ట అడల్టరీయే లేదు ఇప్పుడు భారతీయ న్యాయ సన్నిధానం సెక్షన్ ఫోర్ సెవెన్ లేదు అసలు ఆ సెక్షన్ ఏ తీసుకోలే కాబట్టి సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే లివింగ్ రిలేషన్షిప్ ఉండొచ్చు సంసారం చేయొచ్చు వ్యూహమైన కూడా వేరే అమ్మాయితో చేయొచ్చు అని సుప్రీంకోర్టే చెప్పింది లివింగ్ రిలేషన్షిప్ అని అదే అన్నారు కదా ఆ ఓటు పద అల అనే పదం తీసేది లివింగ్ రిలేషన్షిప్ కొత్తగా పెట్టారు ఇది టైటిల్ మార్చారు అది సో బహుశా అందుకని అనుకుంటా ఆవిడ కూడా వచ్చి చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు అవును ఉంటున్నాను ఇప్పుడు ఏంటి ఇందులో తప్పే ఉంది అని చాలా కాన్ఫిడెంట్ గా వచ్చి మాట్లాడుతున్నారు మీడియా ముందు అది ఒక ఫ్రెండ్ అంటోంది అది మై ఈజ్ మై ఫ్రెండ్ అంటోంది ఏం మాట్లాడతావు నువ్వు ఫ్రెండ్ అన్నప్పుడు ఏమైనా మాట్లాడతావు అవన్నీ మనకు అనవసరం ఫ్రెండ్ అని అంటోంది తప్పితే నేను తా తా మేము మ్యారేజ్ చేసుకోలేదు అంటోంది ఓపెన్గా అంటాను కదా ఫ్రెండ్ అనే అంటోంది ఇంకా దానికి నువ్వేం మనం ఏం చేస్తాం అందుకని ఈమె రాని లోపల ఎలా చేయనిట్లే మెడబెట్టి బయటకు తోసేస్తున్నాడు మదర్ వైఫ్ని ఆమె లోపలికి ఎంట్రీ అవ్వడానికి చాలా ట్రై చేసింది పిల్లలు ట్రై చేశారు ఇది నా ఇల్లు నువ్వు రావడానికి వీలేదని అంటాడు మరి దీని వెనకాల ఎవరు హ్యాండ్ ఉందో మనకు తెలియదు పొలిటికల్ యాండ్ ఉంది ఎవరిదైనా యాండ్ ఉందో మనకు తెలియదు ఇది మటుకు గత పది రోజులు ఈ ఈ కాంట్రవర్సీ నడుస్తుంది డిస్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు దీన్ని ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటున్నారు మరి ఆవిడ ఇప్పటికైనా లేదు కానీ కోర్టులో కూడా కేసు వేసినా ఆవిడకైనా వాటాలు ఫోర్ నైంటీ ఎయిట్ కింద వేసినా కూడా అంటే ఫోర్ నైంటీ ఎయిట్ వేసినా మరి ఏ ఇంకా ఇల్లీగల్గా మరి ఇంకో అమ్మాయితో ఉంటున్నాడు ధర్మంగా చెప్పాలంటే తప్పది లివింగ్ ఇష్యూ పైన కూడా ఒక భార్య ఉండగా ఇంకో అమ్మాయి తెచ్చిపెట్టుకుంటే తప్పు కదా కరెక్ట్గా మాట్లాడతాయి అది తప్పది కాబట్టి ఆ అమ్మాయి కూడా అర్థం చేసుకోవాలి ఆ అమ్మాయి వాళ్ళ వీళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీదకి రాలే మా అమ్మాయి కూడా అర్థం చేసుకోవాలి మరి ఆ ఇద్దరి మధ్య వాళ్ళ కాన వాళ్ళ కరెక్ట్గా వాళ్ళిద్దరి మధ్య ఏముందో నాకు మనకు తెలియదు అది ఇల్లీగల్ కాదు కానీ అది తప్పు అంటారు తప్పు అది ఎందుకంటే భార్య ఉంది కదా భార్య ఉండగా ఇంకొక ఎవరు తప్పు ఎవరు ఒప్పుకుంటారు చెప్పండి ఒక భార్య ఉండగా ఇంకో భార్య వచ్చి ఇంట్లో ఎంట్రీ ఇస్తే ఎవరిని ఒప్పుకుంటారా ఎవరు ఒప్పుకోరు ఫ్రంట్ ఫ్రెండ్ అని చెప్పి లోపల దూరింది దూరితే మరి మొదటి బారి ఊరుకుంటున్న ముప్పై ఏళ్ళు ఆ భార్యతో కాపురం చేసిన తర్వాత రెండోసారి ఫ్రెష్గా ఇంకొక అమ్మాయి వస్తే మరి మొదటి కడుపు మండదా కోపం ఉంటుందే ఉండదు ఆగ్రహిస్తు ఉండదా పిల్లల పేరెంట్స్ వాళ్ళ పిల్లలకి కోపం వస్తుందా రాదా అందుకని నాన్న కావాలంట అంటర్లో తప్పేం పేరెంట్స్ కావాలని ఎవరైనా కోరుకుంటారు ఎందుకంటే రేపు పొద్దున అమ్మాయి వివాహం కావాలంటే తండ్రి ఉండాలి కదా తల్లి ఒక్కటే సరిపోదు కదా తల్లిదండ్రులు ఉంటేనే కదా వివాహం ఇది మ్యారేజ్ ఇది అది ఆయన అర్థం చేసుకోవాలి మరి వాళ్ళిద్దరి మధ్య ఏం ప్రాబ్లం ఉందో మనకి ఇవి ఉన్నాం అది పొలిటికల్గా అని అనుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్